ఘనంగా డెబ్బై తొమ్మిది స్వతంత్ర దినోత్సవ వేడుకలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం కాట్రేనికోన మండలం చెయ్యేరు శ్రీ వివేకానంద కాన్వెంట్ నందు గ్రామపంచాయతీ కార్యాలయం నందు డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సర్పంచ్ అధ్యక్షతన వైభవంగా జరిగాయి. ముందుగా సర్పంచ్ చెల్లి సురేష్ జాతీయ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో మండల టిడిపి అధ్యక్షులు నడింపల్లి సుబ్బరాజు, చెయ్యేరు సొసైటీ చైర్మన్ తసవటపల్లి శ్రీనివాస్, తసవటపల్లి నాగేంద్ర, వైస్ సర్పంచ్ తసవటపల్లి నారాయణస్వామి, ఎంపీటీసీ సభ్యురాలు గుత్తుల మహాలక్ష్మి శ్రీనివాస్, టిడిపి సీనియర్ నాయకులు మంతెన శ్రీనివాసరాజు, మాజీ సొసైటీ చైర్మన్ మంతెన మమ్మురాజు, కూటమి నాయకులు, వార్డ్ మెంబర్స్, సచివాల సిబ్బంది పాల్గొన్నారు.
పిల్లలు రెండు విషయాలు చెప్పేసి
ఫస్ట్ చెప్పిన తర్వాత
చేస్తా మరి చేస్తా చేస్తాను.
మరి దగ్గొచ్చేస్తుంది.
ఆ సందర్భంగా యావత్ భారతదేశము ఆనందంగా ఈ పండుగను జరుపుకుంటారు. అందులో భాగంగా మన పాఠశాలలో కూడా మన పాలకవర్గం ఈ ఇండిపెండెన్స్ డే కార్యక్రమాలు జరుపుకోవడానికి చాలా ఆనందంగా అంగీకరించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇప్పుడు మన పాఠశాల ప్రధానోపాధ్యాయునిచే పతాకావిష్కరణ జరుగుతుంది. అందు మీరందరూ నిశ్శబ్దంగా ఉండి ఈ పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మన పాఠశాల ప్రధానోపాధ్యాయుని మాధవి మేడం గారిని ఈ పతాకాన్ని ఆవిష్కరించాల్సిందిగా కోరుతున్నాం. ఆడ.
వందే మాతరం పాడవలసిన.
వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని. సుహా.
గౌరవ ఎంపీటీసీ సభ్యుల వారిని డాక్టర్ బిఆర్ పుష్పాలంకారం చేయవలసిందిగా కోరుతున్నానండి అండి. గౌరవ వార్డు సభ్యులు కటారి రోజా రాణి గారిని పుష్పాలంకారం పుష్పాలంకారం చేయవలసింది.
అదేవిధంగా అదేవిధంగా గౌరవనీయులు శ్రీ తవటపల్లి నాగేంద్ర గారిని మన భారత ప్రధాని, అదేవిధంగా పెద్దలు నీటి సంఘం చైర్మన్ యనమదల బాలాజీ పూలమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నాం చేయవలసిందిగా కోరుతున్నామండి బీజేపీ నాయకులు. అదేవిధంగా శంకర నాగేశ్వరరావు గారిని కూడా పూలమాల అలంకరణ చేయవలసింది. అదేవిధంగా సొసైటీ డైరెక్టర్ నీటి సంఘం సొసైటీ డైరెక్టర్ గారు పెయ్యి ముత్యాల శ్రీ గాలిపల్లి శ్రీనివాస గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేయవలసిందిగా కోరుతున్నామండి.